హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు రీసేల్ ప్రాపర్టీ అండి. ఇది గుంటూరు ప్రైమ్ లొకేషన్ అయిన అశోక్ నగర్లో వస్తుంది. మన బృందావనం గార్డెన్ ఎన్టీఆర్ స్టేడియంకి బ్యాక్ సైడ్ వస్తుంది. ఇటు కృష్ణనగర్ మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుందండి. లక్ష్మీపురం మెయిన్ రోడ్డుకి రెండో అడ్డు రోడ్డు, అలానే ఎన్టీఆర్ స్టేడియం బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. మన కృష్ణనగర్ మెయిన్ రోడ్ నుంచి కూడా రెండో అడ్డు రోడ్డు అండి. అశోక్ నగర్ అంటారు. మంచి ప్రైమ్ లొకేషన్. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి అండ్ నార్త్ ఫేసింగు. 100% వాస్తు కలిగిన ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు 1100 SFT. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. 1100 SFT అండి. East facing, double bedroom house అండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే బాల్కనీ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. బాల్కనీకి సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియా కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. రూమ్స్ అన్నీ చాలా పెద్దవి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లో వర్క్ కూడా మొత్తం కంప్లీట్గా చేశారండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ రీసేల్ ప్రాపర్టీ అండి ఇది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ వచ్చి 35 గజాలు land registration, 1100 SFT, east facing and north facing అండి. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగు, అపార్ట్మెంట్ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది. 100% వాస్తు కలిగిన ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుంది. ఇక అపార్ట్మెంటు ఫ్లాట్ కాస్ట్ వచ్చి టోటల్ అమౌంట్ 53 లక్షలకి ఇస్తారు. ఇక అపార్ట్మెంట్ ఫ్లాట్కి మీకు బ్యాంక్ లోన్ అవైలబుల్ అండి. Plus municipal water, car parking. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలు వచ్చి 40 అడుగుల రోడ్డు అండి, తార్ రోడ్డు. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది, లక్ష్మీపురం మెయిన్ రోడ్డుకి ప్లస్ కృష్ణనగర్ మెయిన్ రోడ్డుకి కూడా దగ్గరగా వస్తుందండి. మంచి ప్రైమ్ ఏరియా. టోటల్ కాస్ట్ వచ్చి 53 లక్షలండి. Double bedroom flat, east facing, 1100 SFT, ఐదో ఫ్లోర్లో ఉందండి ఈ యొక్క ఫ్లాటు. ఈ యొక్క ఫ్లాట్ గురించి మీరు పూర్తిగా వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును.
Double bedroom flat, east facing, Guntur Ashok Nagar ఏరియాలో వస్తుంది, సెకండ్ లైన్లో. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. Anil Properties, Guntur.